Welcome to Pragathi News. Tirupati ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో వ్యభిచార రాకెట్పై పోలీసులు దాడి. హోమ్ స్టే ముసుగులో వ్యభిచారం గుట్టురట్టు చేసిన పోలీసులు. వేదాంతపురం పంచాయతీలో ఈ హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ నిర్వహణ సమాచారంతో పోలీసుల దాడులు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు యువకులు అరెస్ట్. తిరుపతి తిరుచానూరు సమీపంలోని వేదాంతపురం దగ్గర ఉన్న ఒక హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ జరుగుతోందని పోలీసులకు వచ్చిన సమాచారంతో సాయంత్రం సమయంలో పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో నలుగురు యువతులు, ముగ్గురు యువకులని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న యువతులు పొరుగు రాష్ట్రాల వారిగా గుర్తించామన్నారు.
ఈరోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ తీసి చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు, ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు. వారిని విచారిస్తే ఏమైనగా దాని వాస్తవ విషయాలు చెప్పినారు. దాని మీద వాళ్ళని స్టే స్టేషన్కి అక్కడే మాజర్ రెడీ చేసుకుని తీసుకొని రావడం జరిగింది. పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. దాని విషయం చెప్ తెలియజేస్తాను.
వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు ఏమైనా తెలుసా?
వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.